వైఎస్ఆర్ జిల్లా బద్వేలు పట్టణంలో స్థానిక సిపిఎం కార్యాలయంలో అంగన్వాడీల అక్రమ అరెస్టులను ఖండిస్తూ భారత communist party C P I, C P M, Telugu Desam, Congress పార్టీల ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ తెలుగు యువత పార్లమెంట్ ఉపాధ్యక్షుడు షేక్ జహంగీర్ బాషా, సిపిఐ పార్టీ బద్వేలు పట్టణ కార్యదర్శి పెద్దల్లపల్లి బాబు, సిపిఎం పార్టీ బద్వేలు పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు పఠాన్ చాంద్ బాషా, కాంగ్రెస్ పార్టీ బద్వేల్ ముస్లిం మైనార్టీ అధ్యక్షులు సయ్యద్ బాషాలు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వ చర్యలను దుయ్యబట్టారు. ఈ సమావేశంలో సిపిఎం పట్టణ కమిటీ సభ్యుడు గిలకరాజు, ఆటో యూనియన్ కార్యదర్శి ఇరగదిండ్ల రమణయ్య, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు షేక్ సత్తార్ తదితరులు పాల్గొన్నారు.
ప్యాలెస్కి వచ్చి మీకు గుర్తు చేద్దామని చెప్పి వాళ్ళు అనుకున్నటువంటి నేపథ్యంలో మహిళలు అనేటువంటి వివక్ష జ్ఞానం కూడా మీకు లేకుండా ఎక్కడ పడితే అక్కడ రాత్రిపూట అరెస్టులు చేశారు.
ఆంధ్ర రాష్ట్రంలో తుగ్లక్ పరిపాలన కొనసాగుతుందని చెప్పి ప్రతి ఒక్క కార్మికుని, కర్షకుని తెలుసు. ఎందుకంటే నేను అక్క చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలు అని చెప్పి ఈరోజు అంగన్వాడీ అక్క అక్క చెల్లెళ్లకు నలభై రెండు రోజుల నుంచి వాళ్ళు నిరాహార దీక్షలు చేస్తుంటే వాళ్ళ స్థితిగతులను పట్టించుకోకుండా, వాళ్ళ బాధలను పట్టించుకోకుండా, వాళ్ళకి ఏదో వేతనాలు పెంచుతామని చెప్పి ఆ రోజు ఆయన అధికారంలోకి రావడం కోసం కల్లిబుల్లి మాటలు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చి నాలుగున్నర సంవత్సరం అయితేనే కూడా ఏ ఒక్క కార్మికులు కానీ కర్షకుడు కానీ న్యాయం చేయకపోగా ఈరోజు మొన్న మున్సిపాలిటీ కార్మికులు వాళ్ళు స్ట్రైక్ చేసిండ్రు, వాళ్ళు ఎంతో ఇబ్బంది పెట్టిండ్రు.
కూర్చొని మా న్యాయమైన సమస్యలు పరిష్కరించండి అంటే జగన్మోహన్ రెడ్డి గారు నియంతగై అంగన్వాడీలు ఎస్మా చట్టం ద్వారా తొలగించి వాళ్ళను కడుపు కొట్టాలని చూస్తున్నారు.